ఈరోజు మన పివిఎన్ గారు మాధవ్ గారి యొక్క ఎన్నిక చాలా సంతోషం. ఎందుకంటే వారు ఆ నేపథ్యం అవన్నీ కూడా చూస్తే ఒక రాజకీయ కుటుంబం, చాలా కమిట్మెంట్, ఒక క్రమశిక్షణ, పార్టీ సిద్ధాంతం పట్ల పూర్తి అవగాహనతో ఉన్నటువంటి నాయకులు మాధవ్ గారు. తప్పకుండా గతంలో ఎలా అయితే పార్టీ ప్రతి అధ్యక్షుడి సమయంలోనూ పార్టీ అదే విధంగా ముందుకు వెళ్ళటం జరిగింది. ఈసారి తప్పకుండా భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతమై క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో మా టార్గెట్ కూడా ప్రతి బూత్లోనూ భారతీయ జనతా పార్టీ విస్తరించాలి. దానికి అనుగుణంగానే మా యొక్క కార్యాచరణ ప్రణాళిక ఉండబోతుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ 11 సంవత్సరాలు ఏం చేశారు, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ ఎన్డీఏ కూటమిలో వస్తున్నటువంటి ఫలాలు, ఫలితాలు. ఎందుకంటే ఆంధ్రుల మదిలో మోడీ, మోడీ మదిలో ఆంధ్రులు, ఈ యొక్క నినాదంతో తప్పకుండా మేము ప్రతి బూత్ స్థాయికి వెళ్ళి పార్టీ చేసిన కార్యక్రమాల్ని, ఈ కూటమి చేస్తున్న కార్యక్రమాల్ని చెప్తూనే భారతీయ జనతా పార్టీ ఎదగటానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలని అన్ని విధాలుగా కార్యకర్తల్ని ప్రోత్సహిస్తూ, కొత్త వారిని ఆహ్వానిస్తూ, అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళేటువంటి విధంగా రాబోయే కాలం ఉంటుంది అనటానికి ఎటువంటి సందేహం లేదు.
రాష్ట్రంలో మహిళలకు భద్రత లేదని వైసీపీ ఆరోపిస్తుంది. ఒక మహిళకి ఎలా స్పందిస్తారు?
మహిళల మీద భద్రత విషయంలో ఏ రాజకీయ పార్టీ కూడా దాన్ని లైట్గా తీసుకునేటువంటి ప్రసక్తి ఉండదు. మరీ ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా మహిళల భద్రత ప్రధానమైనటువంటి అంశంగా దాన్ని ముందుకు తీసుకెళ్తుంది. కావలసినటువంటి అన్ని ప్రణాళికలు, చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైనా కూడా అటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, అనైతిక చర్యలు కానీ ఎవరైనా మహిళల పట్ల పాల్పడితే వాటిని ఉపేక్షించేది లేదు, తగినటువంటి శిక్ష పడుతుంది. పడే వరకు కూడా మేమందరం కూడా మా యొక్క ఇది తీసుకొని వెళ్తాం, మా యొక్క పోరాటాన్ని కూడా. ఎక్కడైనా ప్రభుత్వం డెఫినెట్గా నిర్లక్ష్యం వహించదు. ఏదైనా జరిగితే భారతీయ జనతా పార్టీ కూడా ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా మహిళల పక్షాన, మహిళల రక్షణ, మహిళల భద్రత, మహిళాభివృద్ధి, మహిళల యొక్క సాధికారత విషయంలో ఎటువంటి రాజీ లేని పోరాటం చేస్తుంది.
Madam, NDA government super 6 fail అయిందని చెప్పి వైసీపీ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తుంది, ఎలా స్పందిస్తారు?
వైసీపీ ప్రతిపక్షంగా వారికి ఎటువంటి అంశాలు లేవు కాబట్టి వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవం ఏంటి అనేటువంటిది ప్రజల్లోకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వెళ్తుంది. వారు ఇచ్చినటువంటి మొన్నే తల్లికి వందనం ఇచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని వారు ఇచ్చినటువంటి 10 లక్షల కోట్ల అప్పుతో ప్రస్థానం మన కొత్త ప్రభుత్వం మొదలయ్యింది. ఆ రోజు నుండి ఒకవైపు ఆర్థికంగా చక్కబెట్టుకుంటూ అలాగే మిగతా ఇచ్చినటువంటి హామీల్ని తీసుకెళ్తుంది అనేటువంటి నమ్మకం మాకుంది. కాబట్టి ఆ దాంట్లో భాగంగా ఇప్పుడు కొన్ని హామీలు ఇచ్చారు. త్వరలోనే మహిళలకు సంబంధించి ఫ్రీ బస్ రైడ్ కూడా అది అనౌన్స్ చేయబోతున్నారు. మిగతా కూడా అవుతాయి, తప్పకుండా అవుతాయి అనేటువంటి నమ్మకం మాకు.